మా మేసిన మన గులాబీ చెట్టుకైతే దాదాపుగా 3 గులాబీలు అయితే కాసేవే. 2 తెంపేమే, ఇంకొకటి అయితే ఉండదు. ఆ గులాబీ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఇటు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకా 2 రోజులు 3 రోజులు అయితే బాగా పగులుతుంది. కానీ నాకు ఈ గులాబీలు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి దీన్ని ఎప్పుడైతే తెంపుదామా అనిపిస్తుంది. రెడ్ కలర్ ఉన్నది ఇది. చూడండి గులాబీ ఎంత బాగుండదు, ఇంకా పగులుతుండదు. కానీ నన్ను ముందంగే తెంపుకున్నాను దీన్ని. ఇంకా గులాబీలు అంటావా, ఇంక చెట్టుకి మామైతే 2 తెచ్చుకున్నామే. 2 చెట్లకి అసలు మగ్గులు అయితే ఏం లేవు. ఇంకా ఈ మగ్గులు వచ్చేపాటికి మరి ఎన్ని రోజులు పడుతుందో, ఒక్కటి కూడా మగ్గలేదు. ఇంకోటి వచ్చేసి మొన్న అయితే వంకాయ చెట్లు అయితే వేసామే, అవి వచ్చేసి 2 సార్లు అయితే వేసామే. ఇంకా మిగతా నార అట్లే ఉన్నది. అది ఇప్పుడేమో మా ఆయన పెరికి ఏడన్నా ఒకతానే ఒకటే తానే ఉండే అవి పెరుగు అంటాడు. అందుకని ఒక 5-6 చెట్లు పెరికైతే గీ పక్కేస్తాను ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అంత ఒకటే తానే ఉంటే కూడా చెట్లు ఎక్కువ హైట్ అయితే పెరుగు. ఇక్కడ ఒక చెట్టు అయితే ఎండిపోయేది, కొంచెం ఈ పెద్ద చెట్లు ఒకటి పెరుగుతాను. ఇంకా చూస్తున్నాను ఏర్లు కానీ బాగా పెట్టేదే. నారైతే ఎక్కువ ఉండదు, వేసుకునేకైతే ప్లేస్ లేదు. ఎందుకంటే మనం వేసాం కదా అంతా చెండు పూలు, కనకాంబరాల చెట్లు ఇవల్ల అయితే వేసుకునేము, అందుకని ఇది ఇట్లే ఉండదు నార. ఇంకా మా అత్త అయితే చేనుకాడ పోయి కాస్త పెరుక్కొని పోయి చేనుకాడ వేస్తానంటది, అందుకని ఇంకా పెరిగినట్లయితే అట్లే పెట్టేమే. ఇట్లా లావు ఉంటే నార వచ్చేసి మనకి వేసుకునే దానికైతే బాగుంటది. ఎప్పుడంటే ఎప్పుడు నీళ్ళు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు నీళ్ళు వచ్చేదానికి నార మెత్తగా వస్తుంది పెరిగేదానికి. ఇవన్నీ అయితే పెరిగాను ఇప్పుడు. గిడైతే వేయాలనుకున్నాను, మరి కొద్దిగా ప్లేస్ అయితే ఉండదు వేసుకునేకి. కొడువులు ఆడుండదు తెచ్చుకుంటా. తోటలో కదా ఎక్కువ తిరలాడి తిరలాడి గట్టిగా అయ్యేదే. ఇవల్ల అయితే చేతితో వేసినట్టు అప్పుడు ఫస్ట్ లో నాకు కొంచెం మెత్తగా ఉండేదని చేతితో వేసింది. గిడ వేస్తాను ఇప్పుడు. గీ తమలపాకు చెట్టు పక్కన కొద్ది ప్లేస్ అయితే ఉండదు. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉండదు. ఆడొక చెట్టు వేసుకుంటే ఇవనేది గివి చిక్కుడుకాయ చెట్లు మలిసే కొంచెం పెద్దగా. కాకపోతే వంకాయ చెట్లు ఎక్కువ హైట్ ఫావు కాబట్టి గిట్ల కాడ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏర్లు బాగా పెట్టినట్టు కదా, కొంచెం లోతు ఎక్కువ వేసుకుంటే చెట్లు తొందరగా పచ్చగా అవుతాయి.
మా తోటలో ఇంకా కనకాంబరాల చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకా అంత వేసుకునేమే. ఈ చెట్లు చూసి నాకైతే ఉండబుద్ధి కాక మొత్తం అయితే వేసుకునేనే. మరి వేసుకుందామంటే కూడా ఇంకా ఏడ ప్లేస్ లేదానికి ఆ చెట్లు అయితే అట్టే ఉన్నాయి. చిన్న కాకరకాయల చెట్టు వేసుకుని అది కూడా వేసుకుంటే మా తోటలో అవి కూడా చిన్న కాకరకాయలు అయితే పడేవి ఎడన్నా ఒకటి. వచ్చేసి మామిడికాయ చెట్టు గానీ వేసుకునేమే. అదే అట్లా ఎట్టంటే మా అబ్బాయి తిని పారేసింటే అది చెట్టు అయితే మలిసేది. చూడండి ఇట్లా లోతుకి వేసుకోవాలి దీన్ని. కొద్దిగా ఇంత ఇట్లా అయితే వేసుకుంటాను. ఇంకోటి మా తోటలోన పోయిన సంవత్సరము అది కరివేపాకు చెట్టు వేసుకుని చెట్టు ఏం బాగా చేసింది కానీ ఊకూకే ఎండిపోయేది. తర్వాత మరి మా ఆయన ఒక 4 చెట్లు తీసుకొని వచ్చింటే మా 4 చెట్లు ఒకటే తానే వేసుకునేమే. చెట్లు అయితే బాగున్నాయి.
తెచ్చిన
కట్నలు అసలు ఆకు గాని చెట్టు గాని ఎండిపోయలేదు ఇంకా. ఎందుకంటే మనం నీళ్ళు అప్పుడప్పుడు పోస్తాం కాబట్టి చెట్టు అయితే అట్టే పచ్చిగున్నది. జాంకాయ కాసేదే కానీ మామ వేసినప్పుడు కాసిన జాంకాయ అయితే కాదు, ఇది అక్కడే కాసింది అనమాట. అది కూడా ఒక్కటే కాసేది. ఇటు చూస్తున్నారు కదా, మీ మామ వేసుకొని కూడా ఒక 10 రోజులు అయితే ఈ చెట్టు వేసుకొని, కానీ పండే కాసలేదు. కాయ ఎట్టు కాయ అట్టే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లావు అదే. ఈ పక్క ఏమో కొంచెం దారగా తీరైతే ఉండదు, ఈ పక్క కాయ ఉండదు, కస్త కాయ ఇది. ఇంకా మరి ఎప్పుడు మారుతుందో మనకైతే తెలియదు. ఇది వచ్చేసి పొట్లకాయ చెట్టు. గాలికి అక్కిక్కడ అక్కిక్కడ అయితే పోతది. మామేమో టెంకాయ చెట్టుకి దీనికి ఏకం అట్లా చక్కగా పోతుందని కట్టేయటమే, కానీ అంత పైకి పోతే మనం తెంపుకోలేము దాన్ని. అందుకనే మొన్న ఈ తీగ అయితే కట్టాను, ఈ తీగ పొడుగుతూ పోతుందని. కొంచెం తీగ చుడితే కూడా చెట్టు ఈ తాడికే ఏకం పోతుంది. ఈ తీగ అయితే అదుకుల చెట్టుకి జంపు ఎక్కువ పోవాలని ఇక్కడైతే వేసామే. కానీ ఇది పొట్లకాయలు ఎప్పుడు కాస్తాం అనేది కానీ తెలియదు. ఇప్పుడే ఫస్ట్ టైం వేసుకునేది ఈ సంవత్సరము. తీగ మాత్రం బాగానే జంపు ఉండదు. చెట్టు నాకంటే ఎక్కువ హైట్ అయితే పోయేదే. మరి ఎప్పుడు కాస్తుందో దీన్ని ఎప్పుడైతే కాస్తుందో నువ్వు చూడాల్సిందే, కానీ కాసినప్పుడైతే తెంపుకోవాలా. ఈడైతే ఇంకా ఇప్పుడు పూత అయితే కాస్తుంది. మరి పొట్లకాయలు ఎప్పుడు పడతాయో ఇక్కడ కనపడొస్తాయిగా. చిన్న పూత ఇది, ఆకు పక్కన అయితే కానొస్తుంది, ఇంకా ఇక్కడ కానొస్తుంది కదా. ఇంకా ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్.
వీటి వల్ల అయితే పట్లకాయ చెట్లు అయితే ఇది ఒకటే కాదు, రెండు వేసుకునేమంట, రెండే ఎక్కువ వేసుకోలేదు. కానీ అవి ఎట్లా పండుతాయో లేదని నన్ను మా ఆయన అయితే సంగని సార్లు అడిగింది. కానీ ఎప్పుడు చూడలేదు కదా. అది మన తోటలో వేసుకుని పోయిన సంవత్సరం వేసుకునేటివి, ఆ సంవత్సరం వేసుకునేటివి అని గుర్తుండేది. కానీ ఎన్నడూ వేసుకునేం కదా. దానికి రెండే రెండు విత్తనాలు తెచ్చుకుని వేసుకునేమే. ఒకటి ఆ పక్క వేసుకునేమే. ఈ చెట్టు ఎంత హైట్ పెరిగేదో ఆ చెట్టు కానీ అంత హైటే పెరిగేదే. అది వచ్చేసి అది మామిడికాయల చెట్టుకైతే అక్కడ చెట్టుకి వారుతుందని చెట్టు కాడ అయితే వేసాము. అది కూడా పెద్దగా ఉండదు. ఇది వచ్చేసి టెంకాయ చెట్టుకి వారుకున్నట్లు పక్కన వేరే చెట్టుకి అయితే వారుతుందని ఇట్లా తాడైతే కట్టామే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని నెలలు అక్కడ ఆ చెట్టు దగ్గరికి అయితే కట్టామే. ఇంకా ఒక 2 రోజులు, ఒక 10 రోజులు పోతే ఇంకా ఆట వరకు మధ్యాహ్నం కాటకైతే పోతుంది. మన తెంపిన గోరంట్ల చెట్టు అయితే అప్పుడే తీసేదే. ఇంకా చిగుసాలు ఏంటంటే మనకి పండుగ దగ్గరకు వచ్చే కొద్దీ చెట్టు అయితే ఇంకా బాగా చిగుస్తుంది. దసరా పండుగ మనకు వచ్చేది, అందుకని పండుగ తరకలు చిగుసల్లా. ఇంకోటి వచ్చేసి ఇదైతే చెరుకు, బెల్లం చెరుకు. ఇది మా ఆయన తిని కానీ ఒకటి తెచ్చిండే, బాగా పెద్దది తెచ్చిండే. పెద్దది తెచ్చింటే అది ఒక్కతాన మలకైతే వచ్చిండే. ఒక్కతాన మలకొచ్చింటే నాన్న వచ్చేసి ఇంకా దీన్ని ఏంటి తినాలే మలకొచ్చేదే, మన తోటలో వేసుకుంటే చెరుకులను పండుతాయని ఇంకా వీటి నుంచి ఇటు వరకు అయితే వేసానే. ఇక్కడ కనపడొస్తుంది కదా, ఇంకా ఇందులో ఇక్కడ వీటి వరకు అయితే ఉండదు, వీటికి ఉండదు ఇక కనపడొస్తుంది కదా, వీటి వరకు అయితే ఉండదు. కానీ ఇది అయితే అస్సలు మలకైతే రాలేదు. అది మేరనే వచ్చినది. ఆ మేరని వచ్చిన మలకే కొంచెం పెద్దగా అయితే అయ్యేది. మరి ఇది వస్తుందో రాదో తెలియదు కానీ అది మాత్రం చెరుకు అయితే కాసేది. చూడండి ఎంత పెద్ద దొంటు ఇది, చెరుకు దొంటు. ఇవి 4 గెనుకలు అయితే వచ్చేవే. 1, 2, 3, 4, దగ్గర దగ్గర 4 అయితే వచ్చేవే. మరి ఇవి ఎప్పుడు పెద్దగా అవుతావో. మా అబ్బాయి అయితే దీన్ని చూసినప్పుడల్లా ఎప్పుడు కాస్తా చెరుకు, ఎప్పుడు కాస్తా చెరుకు అని అడుగుతాడు. పాపం బండి నుంచి వచ్చేది దీన్ని చూస్తాడు. ఎంతైనా పిల్లలకి ఆశ కదా చెరుకు కాస్తుంది అంటే. నేనైతే ఈరోజు తెల్ల నూలు లడ్లు అయితే చేస్తాను. తెల్ల నూలు లడ్లు అంటే నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడైనా కానీ చేసుకొని తింటాను. ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే సంక్రాంతి పండుగ అప్పుడు ఎక్కువగా చేసుకుంటారు కదా, అట్లా ఎక్కువ చేసుకుంటారు. కానీ నానైతే మాత్రం ఎప్పుడంటే అప్పుడే చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఈ నూలు లడ్లు అంటే చాలా ఇష్టము. అది కూడా మా చేనులో చేసుకునేటివే తెల్ల నూలు.
ఇవి వచ్చేసి రెండు రకాలైతే ఉంటాయి, తెల్ల నూలు, ఎర్ర నూలు, అవి నల్ల నూలు అయితే ఉంటాయి. కానీ మనం ప్రతి సంవత్సరము తెల్ల నూలు అయితే వేసుకుంటాము. కానీ ఇవి పోయిన సంవత్సరం వేసుకునేటివి, ఇవి ఈ సంవత్సరం వేసుకునేటివి ఇంకా కొయ్యలేదు పోయిన సంవత్సరం ఇవి. దీంట్లోకి వచ్చేసి తాటి బెల్లం అయితే వేసుకుంటాను. మా ఎప్పుడైనా కానీ ఎర్ర బెల్లము అంటే మన బెల్లం అయితే ఎప్పుడైనా టీలేకి కానీ ఏమన్నా పాయసం చేసుకుంటే ఆ బెల్లం వేసుకుంటాను. కానీ దీంట్లోకి వచ్చేసి నేను తాటి బెల్లం ఎక్కువ వేసుకునేది. బెల్లం చూడండి నల్లగా ఉన్నది, తీగ కూడా బాగుంటది, బాగుండదు, మన బెల్లం తీరే ఉంటది. కానీ వీటిలోకి ఎప్పుడైనా కానీ మా ఆయన యమనూరు పోయినప్పుడల్లా ఇట్లా ముందే తెప్పించుకుంటాను. ఒకనాడు ముందే లడ్లు చేసుకోవాలనుకుంటే ముందే తెప్పించుకుంటాను. కానీ నాతో పాటు మా అబ్బాయి కూడా తింటారు దీన్ని. మొన్న తెచ్చాడు మా ఆయన, మా అబ్బాయి డైలీ బండి నుంచి రాను అంతగా ఉంటుంట్లు తెచ్చింటే అంత ఇట్లా పప్పు రామే పప్పుకి తీసుకుని అయితే దొంచాడు, అంత చిన్న చిన్నగా వడకలైతే చేసుకున్నాడే. అందుకని నాన్నగాని ఇంక పెద్దగా వడకలైతే చేయను, మెత్తగా చేయను. రోట్లో దంచుకునేటప్పుడు మనం దంచుకుంటే అదే మెత్తగా అవుతుంది. ఈ నువ్వులోకి వచ్చేసి నేనైతే ఏం వేసుకోను, తాటి బెల్లము నువ్వులు ఒకటి వేసుకునేది. మనం ఇట్లా బాగా మెత్తగా దంచుకోవాలి నువ్వులు వచ్చేసి. మనం బలంగా దంచుకుంటేనే నువ్వులు అయితే మెత్తగా అవుతాయి. అందుకని నేను పైన నుంచి అయితే దంచుతాను. ఇట్లా ఎక్కువ బయట నుంచి దంచితే తొందరగా మెత్తగా అవుతాయి. ఇప్పుడైతే మనకు నువ్వుల పిండి అయితే మెత్తగా అయితే. ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాను దీంట్లోకి. దీంట్లోకి వచ్చేసి సరిపోతే అంతే వేసుకుంటాను. ఇది ఇంతైతే సరిపోతుంది అనుకున్నాను. ఒకవేళ తక్కువైతే మనం అంత తర్వాత కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత అయితే కరుసుకుంటుంది రోలుకి. కొంచెం గడ్డి తీసుకొని దీన్ని ఇట్లా గెలికి గెలికి దంచుకుంటే అంత కలుస్తుంది. నేను వేసుకున్న బెల్లం అయితే సరిపోయేది. ఇంకా బెల్లం నువ్వులు అయితే రెండు బాగా కలిసేవే, మెత్తగా కూడా అయ్యేవే. మనం దంచుకునేటప్పుడు కొంచెం రోలుకైతే కరుసుకునేదే, అందుకని కొద్దిగా గడ్డి తీసుకుని తీసుకోవాలి దీన్ని. ఎంత గట్టిగా కరుసుకునేది.
కొంచెం బెల్లం ఎక్కువ పడినా ఏం కాదు, మనకి లడ్లు చేసుకునేకైతే బాగా వస్తాయి. ఇది చూస్తున్నారు కదా, చాలా గట్టిగా అయితే కరుచుకునేదే.
గుండ్రు చేయనికి రావాలి రౌండ్గా.
గుండ్రు అంటే ఇంకా ఇవి ఇక్కడ చూస్తారు కదా, మనం ఇట్లా చేసుకుంటే పగిలిపోతాయేమో అని నాన్న ఇట్లా చేస్తాను.
మామూలు ఒక చేతిలో గుండ్రు.
ఒక్క చేత వస్తాయి, అట్ట కూడా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రోట్లోనైతే బెల్లము నూలు బాగా మెత్త దంచుకుంటాం కాబట్టి లడ్లు ఎట్ట చేసుకున్నా కూడా బాగా వస్తాయి. ఇది రెండో laddu, ఇది గుండ్రంగా చేసిన, ఇది కొంచెం పొడువుగా అయితే చేసిన. ఇవి వచ్చేసి నువ్వులైతే మనకి అట్లే దంచుకుంటే కొంచెం పచ్చి వాసన అయితే వస్తాయి. అందుకనే కొద్దిగా మనము దంచుకునేటప్పుడే పెన్నం పెట్టుకొని కొద్దిగా అయితే వేపుకోవాలా, పచ్చి వాసన ఏమి ఉండదు. నువ్వులు కూడా పచ్చి పచ్చిగా ఉండవు అనమాట. ఇది మూడో laddu. లడ్లు చేసేది అయితే అయిపోయేది, ప్లేట్లోనైతే పెడతాను. ఎంత బాగా వచ్చాయో laddu, చూస్తున్నాగా నోరు ఊరిపోతుంది, బాగుండాయి. మనమైతే బెల్లం సరిపెత్తం చేసుకునే కాబట్టి తీగ చాలా తీగ ఉన్నాయి. ఇంకోటి ఎప్పుడైనా కానీ చేసుకోవాలంటే మామ తక్కువ, మా అమ్మ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. అందుకని మా అమ్మతో తెప్పించుకొని చేసుకుంటాను నేను ఎప్పుడైనా ఇట్లా చేసుకోవాలంటే. ఇంకోటి మా అమ్మ అయితే ఈరోజు కలవకాయలకైతే పోతున్నాను. ఎందుకంటే చాలా రోజులు అనమాట తినగా, అది కూడా సంవత్సరానికి ఒక్కసారి, అది ఇట్లా వానకాలమే కాస్తాయి. ఈరోజు కొంచెం మా ఆయనకి ఏం పని లేదు, అందుకని మా ఆయన నానైతే పోతున్నాము. ఆ కలవకాయలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. పండ్లు మాత్రం బాగా తీయగా సూపర్ గా ఉంటాయి. మీకు కూడా చూపిస్తాను ఆ పండ్లు. ఎప్పుడైతే కవలకాయలకి అయితే వచ్చేమే, నైన్కి కనపడుస్తుంది కదా, ఇదే కలవలకాయల చెట్టు అంటే.
ఎట్లున్నాయి అనేది
పండ్లు మాత్రం తీయగా బాగుంటాయి. కానీ ఈ పండ్లు వచ్చేసి మేము అప్పుడు చిన్నగున్నప్పుడు నెలలు చూసాం కాబట్టి మాకు ఈ పండ్లు అయితే తెలుసు.
కానీ
ఈ పండ్లు వచ్చేసి చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ చెట్టు వచ్చేసి చిన్నగా బుడ్డగా ఉంటది అనమాట, ఎక్కువ హైట్ అయితే పోయలేదు. ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి దీనికి. మనము నిదానంతో అయితే తెంపుకోవాలా. ఇంకా కనపడుస్తుంది కదా, ఇవైతే దాదాపు నెల ఉంటాయి అనమాట. ఇవి నెల అంటే మనకి ఈ నెలలో మాత్రమే దొరుకుతాయి. మరి ఇంకా ఒక 15 రోజులు 10 రోజులు పోతే అస్సలు దొరకవు. అప్పుడు నానైతే చెట్టు నిండు కాసింటాయి అనుకునిండి, కానీ దీంట్లో వచ్చేసి సగం పడే పండ్లు అయితే అయిపోయావు అప్పుడే. మనకి ఇక్కడ కాయలు కనపడుస్తాయి కదా, పండ్లు క్లీన్ అయితే అయిపోయావే. ఇంకోటి వచ్చేసి వీటికి పురుగులు అయితే పడతాయి, పురుగు పడతాయి కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉండవు. నేను ఇంకా ఇప్పుడు వచ్చినదే మేలు అనుకోవాలా. ఏంటంటే ఆ అయిపోయేవేమో అని కొంచెం డౌట్ తోనే వస్తే, కానీ ఇంకా ఉన్నాయి. నాకు తినాలనుకొని ఉన్నాయో మరేమో, పండ్లు అయితే ఇంకా ఉన్నాయి. ఈ పండ్లు చాలా లావుగా అయితే ఉంటాయి. ఇంకా ఈ పూలు చూస్తున్నారు కదా, ఇవే పూలే మనకి కలువకాయలు అయితే కాసేది. మన మల్లె పూలు తీరైతే ఉన్నాయి. ఏడన్నా ఒక పండు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లావు ఉన్నాయి పండ్లు. మన నల్ల నేరేడు పండ్లు ఎట్లున్నాయి అట్లున్నాయి అనమాట. ఇవి నల్లగా చాలా తీగ అయితే ఉంటాయి. మనకి పండ్లు ఎక్కువ తీపి ఉండేది, కాయలు అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి. మీరు మాత్రం ఈ పండ్లు తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో మనము కింద అయితే ముళ్ళు ఉండవు కాబట్టి ఒక్కో చెట్టుకి మనం రాలుకునే తలకాయలే రాలుతాయి. ఈ చెట్టు కొంచెం అయితే తక్కువ ఉండదు కాబట్టి మనం ఈజీగా తెంపుకోవచ్చు. అన్ని పైన ఉన్నాయి పండ్లుగా. ఇంకోటి ఎక్కువ కాసినప్పుడు వస్తే మాత్రం మనం ఎన్నైనా తెంపుకొని పోవచ్చు. కానీ ఎక్కువ కాసింటాయని నానైతే ఒక డబ్బా తీసుకుని అయితే వచ్చాను. కానీ ఇటు చూస్తే అన్ని పండ్లు అయితే కాసలేవు, తక్కువే ఉన్నాయి. ఎంత బాగుండవు చూడండి పండ్లుగా. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని లావుగా ఉన్నాయి. ఈ పక్క అయితే అన్ని తెంపేసాను. ఇంకా నన్ను ఇవి ఎంతసేపు ఇంత కొమ్మ తెంపింటే కూడా ఇవన్నీ తెంపి దొరికేవు నాకు. అబ్బా కాయలు చాలా ఫుల్గా ఉండవు ఇవి. కాయలు అయితే అస్సలు తినలేము, ఫుల్ కాదు అంత గొడ్డు ఫుల్గా అయితే ఉండవి. ఆడ కనపడే కొమ్మకైతే ఎక్కువగా పండ్లు కాయలు అయితే ఉండవి. కొమ్ము చూస్తే పైన ఉన్నది, కింద కొమ్మలు ఇట్లా అనుకొని పైన కొమ్మలు అయితే తెంపుకోవాలా మనము. పైకి ఉండదు కాబట్టి కొమ్ము ఇట్లా అందుకోవాలా. ఆడొకటి ఈడొకటి అయితే కాసేవే పండ్లు.
ఈ చెట్టు తెంపుకున్నాం కదా, ఇంకో చెట్టు పోదాము. ఇక్కడ కనపడుతుంటాయి కదా అన్ని ఇవే చెట్లే, కలువకాయ చెట్లే. గడైతే చెట్టు బాగుండదు మరి, కలువకాయలు ఎన్ని కాసాను. ఇడేం బాగా చెట్టు నిండా కాయలే ఉన్నాయి. పండ్లు కొన్ని కాయలు కొన్ని అయితే ఉన్నాయి. కానీ పండ్లు ఎన్ని పండ్లు కానొస్తే అన్ని పండ్లు పురుగు అయితే పడేవే. అప్పుడు మనకి ఇటు దొవ్వు నుంచే కానొస్తాయి, ఇక్కడ కనపడస్తాయి కదా, ఇంకా పురుగు అయితే పడేవే. కానీ పండ్లు అయితే తెంపుకోలేము, నాను ఇంకా కాయలే తెంపుకుంటే ఎక్కువ. ఈ అన్ని చెట్లు ఉన్నాయి చూడు కల్లా. మనమైతే ఏం కాయలు ఎన్ని కలిసి ఉంటే అన్ని తెంపుకోవచ్చు చూడు. ఎంత పెద్ద చెట్లు ఇవి చూడండి. చెట్టు అబ్బా పండ్లే కనపడవు, కాయలే కనపడవు. దీనికైతే ఉత్త ఆకే కానొస్తుంది. మన గోరంట ఆకు ఎట్లుంటుందో అట్లా కనపడొస్తాయి. కాయలు అయితే అస్సలు ఉన్నాయి కానీ చాలా చిన్నగా అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఫస్ట్ తెంపిన కాయలు తీరైతే లేవు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక అన్ని చిన్న కాయలే ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్టుకి కానీ తక్కువే ఉన్నాయి. దీని పక్కన చెట్టుకే మనం దీనికి బుడుకుదామంటే కూడా పండ్లు దొరకవు. చెట్టు ఏం బాగానే ఉండదు, ఇంత హైట్ ఉండదు. మరి మనము చెట్టుకి ఎన్నో పండ్లు కాసిన తీరు చెట్టు తీరైతే ఉండదు. నాను కాయలు తెంపుతుంటే మా ఆయన అయితే తెంపుకొని తెంపుకొని అయితే తింటాడు.
తీగ ఇది.
కాయలా పండ్లా
ఇది పొండ్లే ఈడున్నా కానీ పైన ఉండదు కదా ఆడలే.
ఎట్టంటే ఇది ఈ
ఈ చెట్టు తీగ ఎక్కువ ఉండేది కాబట్టి ఎవరు నీరు అనమాట. ఈ చెట్టు తీగ ఎక్కువ ఉండదు కాబట్టి
కొంచెము ఇది వచ్చేసి ఊరికి దగ్గరగా ఉండదు. చేనులో వచ్చిన వాళ్ళు ఎంతైనా ఇప్పుడు కలువకాయలు తేయం కాబట్టి వచ్చి తెంపుకొని పోతారు. సగం పడి ఇంక అన్ని తెంపేశారు కూడా.
ఈ చెట్టు చాలా తీగ ఎక్కువ ఉంటుంది.
ఫస్ట్ వచ్చింటే బాగానే ఉంటుండే.
ఈ పక్కలో ఉన్న చెట్టు కంటే ఎక్కువ తీగ ఉండేదానికి ఈ చెట్టు అయితే ఏముంది.
దానికేనేమో అన్ని కాయలు కాడ బాగా కాయలు ఎక్కువ ఉన్నాయి, దానికి మాత్రం లేవు. నానైతే ఇవన్నీ కాయలు తెంపిండేదిగా. ఎడన్నా ఒకటి పండ్లు అయితే ఉన్నాయి, కానీ కాయలు మాత్రం చాలా ఫుల్గా ఉంటాయి. పిల్లలు కానీ కొంచెం కష్టం పడే తింటారు, ఎందుకంటే ఫుల్గా ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.